Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అన్నా క్యాంటీన్ వద్ద ఏర్పాటు చేసిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులు పేనాటి సతీష్ రెడ్డి, కామరెడ్డి అశోక్ రెడ్డి, పుదూరు రత్నం, కాపులూరు సుబ్బరాయుడు, మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ అతికాయల సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం వేనాటి సతీష్ రెడ్డి మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో కోటి సభ్యత్వాలను చేయడంలో ఆయన కృషి ఎంతో ఉందని, తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లగల సత్తా నారా లోకేష్కు ఉందని, ఆయన జన్మదిన వేడుకలను ఇలా జరుపుకోవడం ఎంతో సంతోషకరమని, ఈరోజు అన్నా క్యాంటీన్లో మూడు వందల టోకెన్లను పేదలకు పంచడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పండగ దినం. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్ష జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు నాయుడుపేట అన్నా క్యాంటీన్ వద్ద నాయుడుపేట టౌన్ పార్టీ ప్రెసిడెంట్ కందల కృష్ణారెడ్డి గారు మరియు Naidupeta rural party president Ashok Kumar Reddy గారు మరియు మాజీ పార్టీ ప్రెసిడెంట్ ఆ పుదూరు రత్నన్న మిగతా అందరి సౌజన్యంతో ఈరోజు అన్నా క్యాంటీన్లో మూడు వందల టోకన్లు తీసుకొని అందరికీ ఉచితంగా అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ పార్టీ కార్యాలయం సూళ్లూరుపేటలో కేక్ కట్ చేసి ఆ ఎదురుగున్న గర్ల్స్ హై స్కూల్లో నాలుగు వందల యాభై మందికి చిట్టేటి పెరుమాళ్ గారి సౌజన్యంతో అందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎల్లవేళలా ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలకి అందుబాటులో ఉండి నిండు నూరేళ్లు ప్రజాసేవలో ఉండి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉంటారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా ఆయన వెనకే పయనం చేసేదానికి సిద్ధంగా ఉంటూ ఆయన్ని రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా చూస్తామని చెప్పి ఆశిస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, జన్మదిన శుభాకాంక్షలు లోకేష్ బాబు గారు. మీరు ఎల్లవేళలా ని- ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ Satish Reddy.
Telugu Desam.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.